Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో Acharya Nagarjuna University Centre for Distance Education twenty twenty four notification గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఏ ఏ కోర్సులకి అనుమతులు ఉన్నాయో దీనికి అయితే ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దూర విద్యలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా యూనివర్సిటీని సంప్రదించండి, లేదంటే గుర్తింపు పొందిన స్టడీ సెంటర్ని సంప్రదించండి. అంతేగాని మధ్యవర్తులు కానీ. మిత్రులారా, ఎంతగానో ఎదురు చూస్తున్న ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దూర విద్యలో అయితే క్యాలెండర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే జనవరి ఫిబ్రవరి సీజన్ కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ యూనివర్సిటీ వెబ్సైట్ లో అవైలబుల్ గా ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే ఓపెన్ చేసి మీ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సంవత్సరానికి రెండు సార్లు ఈ దూర విద్యలో అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ఒకటి వచ్చేసి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జూలై ఆగస్ట్ లో రిలీజ్ చేస్తుంది. అలాగే క్యాలెండర్ నోటిఫికేషన్ పేరుతో సి ట్వంటీ ఫోర్ అంటారు. దీంతో జనవరి ఫిబ్రవరి సెషన్ లో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. దీనికి ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. యూనివర్సిటీ వెబ్సైట్ లోకి వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ కి లాస్ట్ డేట్ వచ్చేసరికి twenty nine February twenty twenty four, ఇది లాస్ట్ డేట్. ఈ డేట్ లోపు కంపల్సరీగా మీ అందరు ఈమెయిల్ ప్లస్ మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాలి. డియర్ స్టూడెంట్స్, మీలో ఎవరికైనా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో దూర విద్యలో డిగ్రీ చేసుకోవాలని ఆసక్తి ఉంటే తక్షణమే Acharya Nagarjuna University Centre for Distance Education ఆన్లైన్లో అప్లై చేసుకొని మీరు హ్యాపీగా అడ్మిషన్ పొందవచ్చు. దీనికి సంబంధించిన అన్ని లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. అయితే ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దూర విద్యలో ఏ ఏ కోర్సులకి అనుమతులు ఉన్నాయో దీనికి సంబంధించి నా లాస్ట్ వీడియోలో అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, అది కూడా ఒకసారి వెరిఫై చేసుకొని సంబంధిత కోర్సుల్లోనే మాత్రమే అడ్మిషన్ తీసుకోండి. మిత్రులారా, మీ అందరికీ ముఖ్య విషయం ఏంటంటే ఫేక్ స్టడీ సెంటర్లు కానీ మధ్యవర్తులు కానీ ఎవరిని మీరు నమ్మకండి. నేరుగా ఎవరికైనా అడ్మిషన్ కావాలనుకుంటే నేరుగా యూనివర్సిటీ వెబ్సైట్ లో వెళ్ళి మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకొని మీ అడ్మిషన్ ని కన్ఫర్మ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా యూనివర్సిటీని సంప్రదించండి, లేదంటే గుర్తింపు పొందిన స్టడీ సెంటర్ ని సంప్రదించండి. అంతేగాని మధ్యవర్తులు కానీ వేరే ఇతర వ్యక్తులను కానీ నమ్మి మోసపోకండి. తస్మత్ జాగ్రత్త. అడ్మిషన్స్ ప్రాసెస్ కి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. మీ రెస్పాన్స్ బట్టి నా నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్మిషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఏంటో అనేది దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్లో ఇంకెవరికైనా డిగ్రీ చేయాలనే ఆసక్తి ఉంటే వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి నా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి ఆసక్తి ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ నా వీడియో షేర్ చేయండి. వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.